ఇందిరమ్మ రాజ్యంలో పేదలందరికీ కూడా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు నిధులిస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం రాగానే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేసిన క్రమంలో ఈ నియోజకవర్గంలో కోనరావుపేట మండలంలో గొల్లపల్లి గ్రామాన్ని పైలట్ గ్రామంగా ముందుగా తీసుకున్న సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు ఇండ్లు మంజూరు చేయడం ఇప్పుడే తల్లి చెప్తా ఉంది, మా ఇంటి చుట్టూ పాములు, అసలు ఇల్లు కూలిపోయి ఉన్నది, నా కలలో కూడా సొంతింటి నిర్మాణం చేసుకుంటాను ఊహించలేను, అలాంటిది ఇందిరమ్మ రాజ్యం రావడం ఐదు లక్షలు మాకు మంజూరు చేయడంతో మీ ఇంటి నిర్మాణం చేసుకుని చెప్పిన మాట చెప్పినప్పుడు ఇది కదా పేదల ప్రభుత్వం చెప్పేటువంటి సందర్భం. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇందిరమ్మ నిర్మించినట్టు ఇందిరమ్మ ఇల్లు తప్ప ఈ డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి ఆనాటి బీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క గ్రామంలో కూడా డబుల్ బెడ్రూమ్ నిర్మాణం చేయక ఓట్లు దండుకున్నట్టు సందర్భం అయితే ఇచ్చిన మాట నిలబెట్టుకుని ముందుకు పోతున్న క్రమంలో ఈ జిల్లాలో మొట్టమొదటి ఇంటి నిర్మాణం ఐదు లక్షలతో పూర్తి కాబట్టి ఈ రోజు గృహప్రవేశం జరుగుతున్న సందర్భంలో మేము వారికి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు చెప్తూ వారి ఇళ్లకు పోయిన క్రమంలో వారితో పాటు ఈ నూతన గృహప్రవేశ సందర్భంగా ఈ ఆనంద సమయంలో పాలు పంచుకునేటువంటి కార్యక్రమంలో పాల్గొని ఒకరిద్దరు మిత్రులు పదిలంగా కట్టుకున్నటువంటి ఈ గూడు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి చెప్తున్న సందర్భంలో ఈరోజు ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రాంత ప్రజల పక్షానికి, లబ్ధిదారుల పక్షానికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఇందిరమ్మ రాజ్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభం చేశారు. ఆడ తల్లుకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కానీ, ఐదు వందలకే సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, అనేక గ్రామాల్లో రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చుకున్న ఇంటి కరెంటు బిల్లు కూడా ఈరోజు ప్రభుత్వం కట్టే సందర్భంలో ఈరోజు సన్న బియ్యం పేదలు దానికి తేడా లేకుండా అందరికీ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం. గత పదేళ్లలో పది మంది కూడా కార్డులు ఇవ్వని సందర్భం ఆనాటిదైతే ఈరోజు అందరికీ కూడా అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, రైతులకు రుణమాఫీ చేసి రైతు భరోసాలో వారందరికీ కూడా ఎకరాకు ఆరు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం, సన్నవడ్లకి ఐదు వందలు ఇచ్చేటువంటి బోనస్ కార్యక్రమం, ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, గల్ఫ్ ప్యాకేజీ తీసుకుని రావడం, దాంతోపాటు అభివృద్ధి విషయంలో కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం కూడా ప్రయత్నం చేస్తూ ముందుకు పోతున్న తీరులో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్ననే కలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు సమస్యలకు సంబంధించి నిధులు కావాలంటే కూడా విడుదల చేసే సందర్భంలో మరి ఈ రోజు ఇక్కడ ఈ కొలనూరు గొల్లపల్లికి సంబంధించిన నూతన గ్రామ పంచాయతీకి సంబంధించి మరి ఈ పేదవాళ్ళు ఈరోజు ఈ గృహప్రవేశం చేయడం ఆనందదాయకం ఉంది. మరి వారి ఆహ్వానం ప్రత్యేకంగా రావాలని ఇంత పొద్దున్నే మరి వచ్చి వారితో పాటు ఈ ఆనంద క్షణాలు వారి ఇళ్లకు పోయే క్రమంలో వారి శుభాకాంక్షలు చెప్పేటువంటి అవకాశం రావడం కూడా ఇది ఇది నేను మరుపురాని ఘట్టంగానే భావిస్తానని చెప్పాలి. ఈరోజు ఇది జిల్లాలో మొట్టమొదటి గృహప్రవేశం. అనేక మంది ఇంటి నిర్మాణాలు కూడా శరవేగంగా ముందుకు తీసుకొని పోతున్నారు. వారందరూ కూడా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ఆనాడు మీరు ప్రొసీడింగ్స్ ఇచ్చిన రోజు దసరా వరకు మీరు కొత్తిండ్లలో ఉండాలని చెప్పని మేము మీకు కోరుతూ ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. మధ్యలో ఆషాఢ మాషాఢ వరకు కొంచెం ఆలస్యమైంది అంటారు. లబ్ధిదారులందరూ కూడా శరవేగంగా మీ ఇంటి నిర్మాణాలు చేసుకోండి. ఉచి ఉచితంగానే ఇసుకనిచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వ పక్షాన, మట్టిని కూడా ఇక్కడ ఇబ్బందులు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం ప్రభుత్వ పక్షాన. ఇక్కడ హౌసింగ్ అధికారులు, గ్రామ పంచాయతీ సెక్రటరీని మొదలుకొని ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు, హౌసింగ్ సంబంధించిన అధికారులు కూడా ప్రత్యేక శ్రద్ధతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా, ఆలోచనకు అనుగుణంగా లబ్ధిదారులతోని చేయూతను అందిస్తూ, లబ్ధిదారులకు ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కారం చేస్తూ, బేస్మెంట్ లెవెల్ కాగానే లక్ష రూపాయలు, గోడ లేవగానే మరో లక్ష రూపాయలు, స్లాబ్ పడగానే రెండు లక్షలు, ఇల్లు పూర్తిగానే అయింది కాబట్టి ఈ రోజు మళ్ళీ ఈ ఫోటోను కూడా పంపిస్తే మిగతా లక్ష కలిపి ఐదు లక్షల రూపాయలు లబ్ధిదారులకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడంలో చురుకైన పాత్ర పోషిస్తూ ఈ సందర్భంగా అధికారులతో అందరికీ కూడా నేను నా వైపు నుంచి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా మిగతా గ్రామాల్లో పేదలు ఇళ్ల నిర్మాణం చేసుకున్న వారికి చేయూతనివ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కోరుతూ, ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి నేను ఈ ప్రాంత ప్రజల పక్షాన, పేదల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.